చుట్టూ దట్టమైన అటవీ ప్రాంతం, లోపలికి వెళ్లాలంటే ప్రాణాలు అరిచేతులు పెట్టుకోవాల్సిందే. అలాంటిది డీప్ ఫారెస్ట్లో ఉన్న ఆ పార్కుకు వెళ్తే అటవీ అందాలు వీక్షించవచ్చు. ఉరుకుల పరుగుల జీవితం నుంచి రిలాక్స్ అవ్వడానికి best destination Narsapur forest urban park. అసలు ఇంతకీ ఈ పార్క్ స్పెషల్ ఏంటో తెలియాలంటే వాచ్ the story.
Medak జిల్లాలో అటవీ ప్రాంతం ఎక్కువగా విస్తరించి ఉంది. 4300 ఎకరాలకు పైగా అడవి ఉంది. అటవీ శాఖ ఆధ్వర్యంలో నర్సాపూర్లో అడవినే పార్కుగా చేసి ఫారెస్ట్ అర్బన్ పార్క్ తయారు చేశారు. ఈ పార్క్ 650 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇందులో జంతువులు పార్కులో ఉన్నట్లు బోన్లు కాకుండా స్వేచ్ఛగా అడవిలో తిరుగుతూ ఉంటాయి. హైదరాబాద్కు 45 కిలోమీటర్లలో ఉన్న ఈ పార్కుకు టూరిస్టుల తాకిడి కూడా ఎక్కువే. ప్రతిరోజు వందల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. వీకెండ్స్లో రద్దీ మరీ ఎక్కువగా ఉంటుంది. ఈ సువిశాల పార్కులో ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో మొత్తం మ్యాప్ రూపంలో పార్క్ ప్రారంభంలోనే ఉంటుంది.
ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. వేరే వేరే రకమైన ఇన్సెక్ట్స్, వేరే వేరే రకమైన బర్డ్స్ మేము చూస్తున్నాం ఇక్కడ. ఇంకా మేము ఇక్కడ బాన్ ఫైర్ పెట్టాలని అనుకున్నాం, కానీ చేయలేము, ఎందుకంటే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము వాచ్ టవర్ దగ్గర పోతున్నాం. ఒకసారి వాచ్ టవర్ ఎక్కి ఫారెస్ట్ వ్యూ ఎలా వస్తుందో అలా చూడాలని ఉంది.
ఇక్కడి అందాలు చూసేందుకు పార్క్ మధ్యలో వాచ్ టవర్ను ఏర్పాటు చేశారు. టవర్ పూర్తిగా ఎక్కితే నర్సాపూర్పై పచ్చని తోరణం ఉన్నట్లు చుట్టూ ఉన్న చెట్లు, అటవీ ప్రాంతం కనిపిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న రాయరావు చెరువు అందాలను కూడా వీక్షించవచ్చు. ఇక అడవిలోనే పర్యాటకుల కోసం ప్రత్యేకించి 800 మీటర్ల ట్రెక్కింగ్ పాత్ని ఏర్పాటు చేశారు. సైక్లింగ్ చేయడానికి మరో మార్గంలో 9 కిలోమీటర్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. వానరాలకు ఆహారం కోసం పంట తోటలను సైతం పార్కులోనే పెంచుతున్నారు. అలాగే పర్యావరణాన్ని కలుషితం చేయకూడదనే ఉద్దేశంతో పర్యాటకుల నుంచి ముందుగానే ప్లాస్టిక్ వస్తువులను తీసుకుంటారు. మంచినీళ్లు బాటిళ్లు ప్లాస్టిక్ అయితే వాటిని పార్కులోకి తీసుకువెళ్ళడానికి 20 రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటారు. మళ్లీ పార్క్ నుంచి బయటకు వెళ్లే సమయంలో ఆ బాటిల్ తీసుకొస్తే అడ్వాన్స్ ఇచ్చిన డబ్బులు తిరిగిచ్చేస్తారు. అందుకే ఈ పార్క్ ప్లాస్టిక్ రహిత పర్యాటక ప్రాంతంగా కూడా కొనసాగుతోంది.
बढ़िया पार्क लगा मुझे। मैं फैमिली के साथ आया हूँ एंड बस ग्रीनिश टाइप का देखने के लिए बड़ा मज़ा मिलता है, क्योंकि जनरली शहर एरिया में इतना कुछ देखने को मिलता नहीं, हर जगह फ्लैट मकान वगैरह। So out of the city बहुत अच्छा पार्क बना है।
ఇప్పుడు కొత్తగా పార్క్ పక్కనే పర్యాటకులు సేద తీరేందుకు 7 రిసార్ట్లను నిర్మిస్తోంది అటవీ శాఖ. స్విమ్మింగ్ పూల్ను సైతం ఏర్పాటు చేస్తోంది. రాత్రిపూట సైతం బస చేయడానికి నిర్మాణాలు చేపట్టారు. అద్దాలతో గోడలు నిర్మిస్తూ ఉండడంతో రాత్రిపూట పక్షులు, జంతువులను నేరుగా చూసి కుటుంబంతో సరదాగా గడిపేయొచ్చు. 90% పనులు పూర్తయిపోయాయి. మిగిలిన పనులను త్వరలోనే పూర్తి చేస్తామని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. మరో 15 రిసార్ట్లు, ఓ బ్యాంకెట్ హాల్ నిర్మాణాన్ని ప్రైవేట్ సంస్థకు అటవీశాఖ అప్పగించింది. ఇవి అందుబాటులోకి వస్తే రాత్రిపూట అటవీ అందాలు వీక్షించే అవకాశం ఉంటుందని పర్యాటకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మేము ఇక్కడ ఎలా వచ్చామంటే మేము గూగుల్ మ్యాప్లో చూసుకుని వచ్చాము.
ఎక్కడ ఎన్విరాన్మెంటల్ బాగుంటుంది అంటే డైలీ ఆఫీస్కి వెళ్ళేసి వస్తుంటాం కదా, సో కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవడానికని ఇలా నేచర్కి దగ్గరగా వచ్చాము. చాలా బాగుంది. ఇక్కడ చిన్న లేక్ ఉంది, తర్వాత క్లాక్ వాచ్ టవర్ ఉంది. చాలా బాగుందండి వ్యూ అయితే. ఇక్కడ అందరూ మంచిగా వచ్చి చూసుకొని వెళ్ళాల్సిందే.
ఈ పార్క్తో నర్సాపూర్ ప్రాంతానికి పర్యాటక శోభ సంతరించుకుంటుంది. హైదరాబాద్కి దగ్గరగా ఉండడంతో ఉద్యోగులు రిలాక్స్ అవడానికి ఈ పార్క్ను కేర్ ఆఫ్గా ఎంచుకుంటున్నారు. కుటుంబాలతో వచ్చి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఎంజాయ్మెంట్లో మునిగిపోతున్నారు పిల్లలు, పెద్దలు.